शुरू करते हैं बिना किसी बकचोदी के।
Hey guys, welcome back to Looney Boys. This is your Looney Boys. Guys, ఈ రోజు ఫుల్ వీడియో పెడుతున్నాను అనమాట. షార్ట్ వీడియో చూసినారు కదా, ఈ ఫుల్ వీడియోలో అయితే మా ఇంటి నుంచి అంత లగేజ్ అయితే వచ్చింది. ఆ లగేజ్లో ఏమేమి ఉంది అనేది అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మా డాడీ ఫుల్ ప్యాక్, మా ఫ్రెండ్ డాడీ అయితే ఎయిర్పోర్ట్లో ప్యాక్ చేపించినాడు. దాని ముందు మా డాడీ ఇంకా లోపల మొత్తం ప్లాస్టర్ గీస్టర్ అంతా కొట్టి పెట్టినాడు. మా నాన్న నాకు తెలుసు ఫుల్ హెవీగా అయితే ప్యాక్ చేసి ఉంటాడు. ఇది ఓపెన్ చేసే లోపల నాకు చిన్న చాట్ అయితే అవుతుంది, నాకు అర్థమైంది. అమ్మా గైస్, ఇది ఓపెన్ అవుతలేదు గైస్, చెమటలు కారుతున్నాయి. డాడీ ఏం చేసినావు డాడీ దీన్ని? అమ్మా ఇది చూడండి గైస్ ఒకసారి. మళ్ళీ తాడు కట్టినాడు, తాడు పట్టుకోమని కానీ చెప్తే విన్నాడు మా నాయన. మళ్ళీ ఫోన్లో ఏమంటాడు తెలుసా, మొత్తం వీడియో తీసి పెట్టరా వచ్చినా ఇంటికాడ నుంచి అని అంటాడు. అట్లుండాలా సపోర్ట్ అంటే. గైస్ ఇదైతే బాక్స్ అనమాట. నా పేరు అన్ని రాసి పంపించినాడు. కోవిడ్ నా ఫోన్, కోవిడ్లో నా ఫోన్ నెంబర్ అన్ని రాసి పంపించినాడు మా డాడీ అయితే. వచ్చింది మాత్రం మా ఫ్రెండ్, రాసింది మాత్రం పేరు నాది. చూడండి ఎట్టుంది చిత్రం అంతా. గైస్ మళ్ళీ దీంట్లో అయితే మా ఫ్రెండ్ గానివి కూడా అయితే ఉన్నాయి. మా ఫ్రెండ్ గాడు వైజాగ్ నుంచి మా ఊరికి పంపించాడు. మా ఊరు నుంచి మా డాడీ తీసుకొని పికప్ చేసుకొని అక్కడ నుంచి ప్యాక్ చేసి నా దాంట్లోనే పంపించినాడు వాంది కూడా. అమ్మా చింపేయడమే గైస్, నాకైతే నాతో కావట్లే. డాడీ చింపేస్తున్నా నాయనో, ఓ నాయనా, ఏమో ఏమో, ఆహా ఆహా. స్వామి రంగా ఫస్ట్ ఓపెన్ చేస్తేనే అజియో అజియో అయితే వచ్చింది గైస్. అజియో నుండి నేను జీన్స్ ప్యాంట్లు అయితే ఆర్డర్ పెట్టిన. మళ్ళీ అజియోనేనా, మళ్ళీ అజియోనే. అమ్మా అజియో ప్లస్ మా డాడీ ఒక రెండు షర్ట్లు అయితే తీసుకున్నాను నా కోసం. అయితే అజియో నుంచి పాయింట్ అయితే రెండు షర్ట్స్ మా డాడీ నా కోసం అయితే తీసుకున్నాడు. పక్కన పెట్టేద్దాం ఈ రెండు. దాని తర్వాత ఇదేంది ఇదేంది వచ్చింది గైస్. ఇది మా ఫ్రెండ్గా ఉంది, నవీన్ అనే మా ఫ్రెండ్గా ఉంది. అదేనా కాదు గైస్, ఇది అండర్వేర్లు అండర్వేర్లు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
దాని తర్వాత ఇదేంది వచ్చింది, ఇదేముంది గైస్ నాకు తెలుదు. మా డాడీ అయితే ఒక వాలెట్ పంపించినాడు.
ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ అయితే పెట్టి పంపించినాడు మా డాడీ. ఇంకా ఒక రెండు ప్రోటీన్ బాటిల్స్ అయితే పెట్టినాడు. ఇంకా ఏవేవైతే దండిగా అయితే ఉన్నాయి మా ఫ్రెండ్ కానీ నావి అందరూ అయితే ఉన్నాయి. ఇవి అన్ని పైకి పోయి తీసి మా ఫ్రెండ్ కానీ ఏంటివి నావి ఏంటివి అన్నీ ఓపెన్ చేసి అయితే చూపిస్తాను అనమాట. పైకి పోయినాక చూద్దాం గైస్, ఇదేందో వచ్చింది. పైకి పోయినాక మొత్తం ఓపెన్ చేసి ఒక్కొక్కటి చూద్దాం ఏమేమి ఉందో, నావి ఏంటివో మా ఫ్రెండ్ కానీ ఏంటివో మొత్తం చూసి చూపిస్తాను గైస్. Stay guys. Guys ఇదైతే మా ఇండియా నుంచి మా డాడీ అయితే బ్రాస్లెట్ అయితే చెప్పి పంపించినాడు నాకు. టింగ్ టింగ్ టిడిడింగ్. ఇదైతే బ్రాస్లెట్ గైస్. ఇంకా ఇదొక షర్టు, ఇదొక షర్టు, ఇది బ్యాగ్ జీన్స్ అనమాట. బ్యాగ్ జీన్స్ అయితే తెప్పించుకున్నాను నేను. కలర్ అయితే నేను చెప్పాలా, కలర్ మా అక్క తీసుకుంది, మా చిన్నక్క. ఇది ఒకటి చెప్పిన. ఇదేం జీన్స్, బ్యాగ్ జీన్సే అన్న ఇది కూడా. ఇది ఎంత మటుకు వచ్చిందో తెలియదు ఇక. ఇది ఒకటి గైస్. ఇక బట్టలు ఇవి.
ఇదే గైస్ మా రూమ్ అయితే. మా రూమ్లో అయితే వచ్చి మొత్తం అయితే బాక్స్ పెట్టేసుకొని ఓపెన్ చేస్తున్నా. ఇదైతే మా ఫ్రెండ్ అని చట్నీ అనమాట. మా ఫ్రెండ్ అని బాక్స్ ఇది. ఈ బాక్స్ చూసినారు కదా, ఈ బాక్స్ లిటరల్లీ ఓపెన్ చేయడానికి నేనైతే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ కవర్స్ అయితే ఓపెన్ చేసిన. ఫుల్ కవర్స్తోనైతే నింపేసినారు మా డాడీ అయితే. ఎందుకంటే ఇదైతే పిక్కిల్ కదా, పిక్కిల్ అంతా ఆయిల్ ఆయిల్ ఉంటుంది అనమాట, ఆయిల్ కారుతుందని నింపేసినారు. దాని తర్వాత ఇవి క్లోజ్ కింద చూపించాను కదా మీ కార్లో అయితే. ఇదైతే బొబ్బట్లు అంటారంట, నాకు ఆ తెలుగులో అయితే రాదు, బొబ్బట్లు అంటారంట. ఇవి రాగి లడ్లు అనమాట. దాని తర్వాత మా ఫ్రెండ్ చట్నీ, మా ఫ్రెండ్ ఇదైతే చట్నీ, చికెన్ చట్నీ అంట మా ఫ్రెండ్ది. ఇంకా ఇది బాక్స్లో అవి ఇవి ఉన్నాయి ఉన్నాయి కొన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక మనమైతే అన్నీ చూపించచ్చు. ఇదైతే అజ్వాను. అదే చూడండి గైస్, కవర్లు లిటరల్లీ ఎంత ఆయిల్ అయితే ఉందంటే అంత ఆయిల్ ఉంది దాంట్లో. మొత్తం కవర్లు అయితే లిటరల్లీ ఒక పదహైదు ఇరవై కవర్లు అయితే ఉన్నాయి దాంట్లో అయితే. నాకైతే యాసిడ్కి వచ్చింది తీయలేక. దాని తర్వాత నాకైతే ఒక ఆయిల్ డబ్బా అయితే వచ్చింది హెయిర్ హెయిర్ కోసము. ఇదైతే నాకు కూడా తెలియదు ఏందో, ఆయిల్ అనుకుంటున్నాను నేను కూడా. దాని తర్వాత ఇదైతే ఇంకా బాటిల్స్ కింద చూపించినాను కదా. ఇంకంతే గైస్, లగేజ్ అయితే వచ్చింది.
ఓకే గైస్, వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to Looney Boy. Stay tuned guys.